First five years of the career కి next five years of the career కి there's going to be a significant difference in the way we work. మీరు కానీ five to seven years of experience అయినట్టయితే ఈ వీడియోలో పాయింట్స్ ఒక్కసారి చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్లీ మనం ఎప్పుడైతే కెరియర్ స్టార్ట్ చేస్తామో ఫ్రెషర్ కిందన వన్ ఇయర్ కిందన మనకి ఎక్స్పెక్టేషన్ చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. తను ఏంటంటే అరే ఇప్పుడే వచ్చాడు, ప్రాజెక్ట్ ప్రాజెక్ట్లోని బేస్ కోర్ టెక్నాలజీ తనకు తెలిసి ఉండొచ్చు, బట్ ప్రాజెక్ట్ అంటే బేస్ కోర్ కోడింగ్ ఒకటే కాదు, there are so many things, there is deployment, there is server side, there are environment, there is a lot of things. So తనకి మెల్లిగా నేర్చుకోవడానికి బ్రీదింగ్ స్పేస్ ఇద్దాము అన్నట్టు ఉంటుంది. సో ఫస్ట్ వన్ టూ ఇయర్స్లోని the expectation is very low అనమాట. థర్డ్ ఇయర్ దగ్గరికి వచ్చేసరికి లిటిల్ బిట్ ఆ ఎక్స్పెక్టేషన్ అనేది కొంచెం మనకు పెరుగుతుంది. ఓకే ఇప్పుడు తన టూ ఇయర్స్ అయిపోయింది కాబట్టి తనకి ఎంతో కొంత ఐడియా వచ్చింది ఇండస్ట్రీ మీద, థర్డ్ ఇయర్ నుంచి కొంచెం చేయాలి అని ఉంటుంది. ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ దగ్గరికి వచ్చేసరికి ఎక్స్పెక్టేషన్ అనేది ఒక గుడ్ స్టేజ్కి రీచ్ అవుతుంది అనమాట. దీనికి ఏంటంటే ఫోర్ ఇయర్స్ experience వచ్చేసింది, ఈ బేస్ టెక్నాలజీ ఏదైతే ఉందో దీని ఇందులో బాగా చేయాలి, okay other technologies other surrounding things దీన్ని మెల్లిగా నేర్చుకోవాలని ఉంటుంది. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. జనరలీ మనం ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ దగ్గర ఫోర్ ఇయర్స్ దగ్గర ఒక స్విచ్ చేస్తాం. సో ఎప్పుడైతే మనం స్విచ్ చేస్తామో ఆ కొత్త ప్రోడక్ట్ లోని మళ్ళీ మనం కొత్త కాబట్టి సరే తనకి ఫంక్షనల్ నాలెడ్జ్ లేదు అని ఒక one one and half year వరకు okay, six months one year వరకు పర్వాలేదు. బట్ ఈ ఫైవ్ ఇయర్స్ ప్లస్ తర్వాత ఏదైతే జాబ్ స్విచ్ మనం అవుతామో, నా this is very different from what we do at three years or four year friends. For example మనం ప్రోడక్ట్ బేస్ సైడ్ అవుతున్నట్టయితే ప్రోడక్ట్ బేస్ లో already we are an individual contributor, మనకంటూ ఒక వర్క్ ఉంటుంది, మనకి అసైన్ చేసేస్తారు. There is no concept of team much, మనకు ఒక డెడికేటెడ్ టాస్క్ ఉంటుంది, మనం అది చేసుకుని ముందుకెళ్ళిపోవడమే. But when it comes to specifically service based companies, మనం ఈ five plus years six plus years experience దగ్గర we're going to get the designation of an I T analyst, senior consultant or whatever the designation it is. So plus years దగ్గర ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుంది అంటే, సి మనకంటూ ఒక టీం ఇచ్చేస్తారు డెఫినెట్లీ, ఒక ten members eight members team మనకి ఇచ్చేసి మనమే హ్యాండిల్ చేసుకోవాలని చెప్తారు. మనకి ప్రయర్ టీమ్ లీడ్ experience ఉందా, టీమ్ లీడ్ experience లేదా, ఇదంతా లేదు. మేము మనం ఈ కంపెనీలో ఇప్పుడు వచ్చాం సిక్స్ ప్లస్ ఇయర్స్ experience దగ్గర we're senior consultant or I T analyst or whatever the designation it is. So the role and responsibility is to handle a team అంతే. మన పైన ఒకరు ఉంటారు, but the primary responsibility will be on the person who is at the six seven years of experience అనమాట. సో ఈ six seven years of experience దగ్గర నాకు ఇది రాదు అని అయితే అనడానికి లేదు ఫ్రెండ్స్, అండ్ ఎవరినో అడగడానికి అక్కడ ఇంకేం లేదు. Whatever it is, we only have to identify and do it. Google వాడతామా, A I వాడతామా, ఏం వాడతామా, whatever it is, it is our headache. So ఈ six to seven to eight years of experience దగ్గర కానీ మనం కొత్త ఆర్గనైజేషన్లోకి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేది అయితే ఇండివిజువల్ developer అయితే ఉండదు, టీమ్ మెంబర్ కూడా ఉండదు. నైన్టీ నైన్ పర్సెంట్ మోస్ట్లీ ఒక టీమ్ ఇచ్చేసి ఆ టీంలో హ్యాండిల్ చేసుకోవాలనే ఉంటుంది. సో ఈ టీంలోని ప్రైమరీలీ మనకి three to four years of experience వాళ్ళు వీళ్ళందరూ ఉంటారన్నమాట. So we have to do our work and also we should be in a position to either drive their work, and వాళ్ళు చేయకపోతే they will not be question. Primary thing, నేను నేను త్రీ ఫోర్ ఇయర్స్ experience ఉన్నప్పుడు చూసింది, నేను ఇప్పుడు six seven eight years experience ఉన్నప్పుడు చూసింది. నేను త్రీ ఫోర్ ఇయర్స్ experience ఉన్నప్పుడు కూడా ప్రైమరీ నాకు క్వశ్చన్స్ ఉండేవి కాదు, నేను ఎవరైతే లీడ్తో వర్క్ చేస్తున్నానో వాళ్ళకి అడిగేది. ఇప్పుడు మన కింద ఉన్న వాళ్ళకి ఏం క్వశ్చన్స్ ఉండవు, మనకే క్వశ్చన్స్ ఉంటాయి. So if you are reaching five plus years of experience, you have to be mentally prepared. అది ఈ టెక్నాలజీ ఆ టెక్నాలజీ ఇందులోనే నేను వర్క్ చేస్తాను, ఓన్లీ కోర్ డెవలప్మెంట్లోనే వర్క్ చేస్తాను, ఇలా అయితే అవ్వదు friends. If it's a deployment, you have to work on the deployment. It's a DevOps side, you have to work on the DevOps side. Testing, you have to work on testing. Development, you have to work on development.
If it is that team member చేయలేకపోతున్నారు, నాకు వర్క్ ఉంది బిజీగా ఉన్నాం, నాకు వర్క్ ఉంది బిజీగా ఉన్నాం అని అయితే ఖచ్చితంగా అనలేం. టీమ్ మెంబర్కి ఇష్యూ ఉన్నది అంటే we have to be in situation to manage our work, we have to manage their work అనమాట. ఈ six to seven years of at least నేను చూసిన దాంట్లో ఈ six seven eight years of experience కి there are no timings as such friends. మన వర్క్ మనం చేసుకుని వాళ్ళ వర్క్ మనం చేయాలి కాబట్టి we have to be mentally prepared అనమాట. రీసెంట్లీ నేను కూడా చూసింది సిక్స్ ప్లస్ ఇయర్స్ experience ఉన్న అబ్బాయి అనమాట. తను కంపెనీ మారాడు, కంపెనీ తను సమ్ వేరే టెక్నాలజీ అనమాట. సో తనకేంటంటే సీనియర్ కన్సల్టెంట్ కాబట్టి తనకి ఒక ప్రాజెక్ట్ ఇచ్చేస్తారు, దానిలో సిక్స్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళందరూ త్రీ ఇయర్స్ ఆఫ్ experience, తనకి రాని టెక్నాలజీ వేస్తారు, you have to handle అన్నారు. సో నైన్టీ నైన్ పర్సెంట్ ఇలాగే ఉంటుంది. If it's product based then that's fine, you will know the technology and everything. But if it's service based company మనందరికీ తెలిసిందే, they will try to map your skill set. If it does not map then whatever project you are, you have to handle అనమాట. So if you are five plus years of experience, just make sure that you are always ready and you have to know how to manage your time. And also it's extremely important to understand మన experience చుట్టుపక్కల ఎంత వస్తుంది, because comfort zone, ఈ ప్రోడక్ట్ నాకు బాగా తెలుసు, ఈ మేనేజర్ నాకు బాగా తెలుసు, ఇవన్నీ మనం చూసుకుంటే ఈ ఇయర్స్ ఏవైతే అయిపోతున్నాయో we're not going to get it back. So ఆ మన శాలరీ అనేది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, because మనందరికీ తెలిసిందే ten plus years of experience దగ్గర మనం మారదాము అనుకున్నా it's slightly very difficult అని చెప్పాలి. ఎందుకంటే మనం నౌకరీలో చూసుకున్నా కూడా openings at four five years are completely different for the openings at ten plus years of experience. So ఖచ్చితంగా మీరు కానీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ experience దగ్గర ఉంటే this is the most important and the crucial time. Professionally, personally we have to take the right steps.